శుభమస్తు. దానం తప్పనిసరి అంటుంది శాస్త్రం. ఎలా చేయాలి? దానం ఏమిటి, ధర్మం ఏమిటి? దాన ధర్మాలు అంటూ ఉంటాం, రెండు ఒకటి కావా? కావేమో. అలాంటప్పుడు ఏది ఎలా చేస్తే దానమవుతుంది? మరీ ప్రత్యేకంగా చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం ఇలా నెలల వారీగా చెప్పేటటువంటి అనేక కర్మలలో, క్రియాకలాపాలలో మార్గశీర్ష మాసంలో దానాలకు ప్రత్యేకం అంటుంది శాస్త్రం. మార్గశిరంలో కూడా మరీ ముఖ్యంగా dhanurmasam, సూర్య సంచారం ధనురాశిలో ఆరంభం అవుతున్నది మొదలుగా ప్రత్యేకంగా కొన్నింటిని దానం ఇవ్వాలి అంటూ మనకు సంప్రదాయకులు ఇలా తెలియజేస్తూ ఉంటారు. ఏమిటి ఆ దానాలు? ధనుర్మాసంలో దానాలు చేయవలసినవి ప్రత్యేకంగా ఏమైనా ఉన్నాయా? పాలు, వెన్న, నెయ్యి, పెరుగు, గో ఉత్పత్తులు, మజ్జిగ, వీటిని దానం ఇవ్వాలి. ఈ మార్గశీర్ష మాసంలో మరీ ముఖ్యంగా ధనుర్మాసంలో గో సంబంధిత ఉత్పత్తులను దానం ఇచ్చిన ఎడల వంశాభివృద్ధి కలుగుతుంది అని మనకు శాస్త్రం చెబుతుంది. పెరుగన్నము తప్పనిసరిగా దానం ఇవ్వవలసినటువంటి పదార్థం. ఈ మార్గశీర్ష మాసంలో ప్రతిరోజు కూడా విశేషంగా ధనుర్మాస నియమాలకు లోబడి కూడారై అనేటటువంటి పాశురం ఇరవై ఏడవ పాశురంగా స్మరించుకుంటూ రోజు ఒకటి రోజు ఒకటి చొప్పున ముప్పది రోజులు ముప్పది పాశురాలను అనుసంధానం చేసుకుంటూ ఉంటాం. మొదటి ఐదు పాశురములు అభిముఖ్య దశ, ప్రకృతిని పర్యావరణాన్ని కీర్తించడం. ఆరవ పాశురం నుంచి పదహారవ పాశురం వరకు అందరినీ మేలుకొల్పడం. ఈ పది పాశురములు మన దేహంలో ఉండేటటువంటి పది ఇంద్రియములను మేలుకొల్పుతాయి. తదుపరి పదహారవ పాశురం అనంతరం అక్కడ ఆరంభం చేసుకుని ఇరవైవ పాశురం వరకు కూడా భవనానికి చేరడం, వివిధములైన సన్నివేశాలు సందర్భాలు గమనించడం, ఆ భవనానికి కాపలా భటులు వారిని మేలుకొల్పడం. ఆ క్రమంలో బలరాముడు, నందుడు, యశోద, ఆ అలా అలా నీలాదేవి, చివరకు కృష్ణ పరమాత్ముడిని మేలుకొల్ప కంటే పూర్వం ఇరవై ఏడవ పాశురంలో ఆ తల్లి కూడారై ఉత్సవం అనే ఒక ఉత్సవాన్ని సూచిస్తుంది. అన్నకూటమి ఆ ఉత్సవంలో ఉండే అంతరార్థం. భోజన పదార్థాలను దానం ఇవ్వాలి. కృష్ణ పరమాత్ముడు ఒకరు ఇస్తే అలా చెయ్యి చాచి తీసుకుని స్వీకరించినవి రెండే రెండు పదార్థాలు. ఒకటి పెరుగన్నం, రెండు అటుకులు. పెరుగన్నం గోవర్ధన పర్వతాన్ని పూజించేటటువంటి సందర్భంగా గోపికలతో కలిసి చల్దులారగించుట అంటూ కీర్తించినటువంటి సంప్రదాయం. రెండవదిగా కుచేలుడు, సుదాముడు ఈ పేరిట అటుకులు స్వీకరించడాన్ని కీర్తిస్తుంది.
పరమాత్మకు ప్రీతికరంగా ఈ dhanurmasamలో అలంకారాలు కూడవు, శరీరానికి నూనె అలదుకొనరాదు అని బోధించిన ఈ సంప్రదాయమే, ఈ ఆర్ష విజ్ఞానమే పదార్థాలను దానం ఇవ్వాలి. నెయ్యి, పాలు, పెరుగు, ఈ క్రమంలో మజ్జిగ, వెన్న, పాల ఉత్పత్తులను, గో ఉత్పత్తులను దానం ఇవ్వాలి. గోవును సేవించాలి. గోవుకు ప్రీతికరంగా పచ్చికను ఆహారంగా అందిస్తే అంతకంటే పరమపుణ్యం మరొకటి లేదు అని మనకు సంప్రదాయం బోధిస్తుంది. గోగోప గోపి జనమధ్య సంస్థే గోపం భజే గోకుల పూర్ణచంద్రం. కృష్ణుడు ఎక్కడ ఉంటాడు? గోవుల మధ్యన ఉంటాడు, గోపికల మధ్యన ఉంటాడు, గోపాలకుల మధ్యన ఉంటాడు, మన మధ్యన ఉంటాడు. తెలుసుకుందాం, పాటిద్దాం, దానం చేద్దాం, మళ్ళీ కలుసుకుందాం. మీ Kakunuri Suryanarayana murthy.